స్టార్టింగ్లో ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారో చూడండి. నీట్ అక్రమాలు వాస్తవమే, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ 2 చోట్ల గుర్తించామని. స్టార్టింగ్లో ఆయన పదవి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన దగ్గరకు వస్తే అలాంటివి ఏం జరగలేదని చెప్పారు. చూస్తాము, ఇప్పుడు అధికారంలోకి వచ్చాము, కొంచెం పరిశీలిస్తామని చెప్పడంలో ఒక అర్థం ఉన్నది. అలాంటి ఏం జరగలేదని చెప్పి ఇప్పుడు 2 చోట్ల గుర్తించాం. మీరు 2 చోట్ల గుర్తించడం కాదు, దీని మీద స్పీడ్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. ధర్మేంద్ర ప్రధాన్ నిజంగా ఒకవేళ ఆయన ఇంక్యాపబుల్ అయితే ఆయన ఇప్పుడు ఇమీడియట్గా తీసేస్తే మంచిది. ఇప్పటిదాకా ఈ నీట్కి సంబంధించిన గందరగోళం ఒక రోజు చాలా వాల్యుబుల్ ఒక విద్యార్థికి క్లారిటీ ఇవ్వాలి కదా. అటు మోదీ స్పందించారు, ఇటు ఈయన క్లారిటీ లేదు. గుజరాత్లో 5 అరెస్టు, సుప్రీం చేత దర్యాప్తు చేయించాలి, మాజీ కేంద్ర మంత్రి కపిల్ సిబల్ చెప్తా ఉన్నారు. వీళ్ళందరికీ ఇది ఒక ఆయుధం. కపిల్ సిబల్ ఇప్పుడు వచ్చేసి మొత్తం ప్రతిని పొందుతాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. విపక్షాలు కూడా ఎన్టీఏను ప్రక్షాళన చేయాలంటూ తమిళనాడు చెప్తా ఉంది, తమిళనాడు సీఎం స్టాలిన్ చెప్తా ఉన్నారు. ఎన్టీఏను ఆ నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఏదైతే ఉందో దాని మీద నాకు మొదటి నుంచి అనుమానం. మనం డే 1 ఈ నీట్ ఎగ్జామ్ స్కామ్ మీద ఫస్ట్ మనం వీడియో చేసాం ఒక వారం క్రిందటే, డీటెయిల్గా చెప్పి ఎంత దారుణంగా మోసం జరిగింది అనేది, ఎక్కడో ఒక చోట తప్పు జరిగిందని ఆధారాలతో సహా మనం వీడియో చేసాం. కొంతమంది చూడలేదు ఆ వీడియో. అయితే ఈ నేషనల్ టెస్ట్ ఏజెన్సీలో ఉన్నటువంటి అధికారుల యొక్క, ఆ అధికారులు కాదు వాళ్ళ అక్రమార్కులు, ఆ దుర్మార్గుల వల్ల జరిగింది ఇదని నేను చెప్తా. సో వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే, దాన్ని ప్రక్షాళన చేస్తే స్టాలిన్ కరెక్ట్గానే చెప్తున్నాడు ఆ మాట. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక అవకాశం ఎందుకు వస్తుంది? శుభారంభం అంటూ మొదలు పెడితే ఈ 3.0లో ఇవన్నీ పనికి మాలినవి. దీని మీద ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఇంతవరకు విద్యార్థులకు ఒక మెసేజ్ లేదు మోదీ గారి తరఫున. సిబిఐ విచారణ జరిపించాలంటూ కర్ణాటక మంత్రి ఈశ్వర ఖండ్రే, అవసరమైతే జరిపించాలి. ర్యాంకులు తారుమారు, ఆందోళనలో విద్యార్థులు, మళ్లీ పరీక్ష నిర్వహిస్తే పరిస్థితి ఏంటని మనోవేదన. మళ్లీ పరిస్థితి నిర్వహిస్తే కూడా సమస్య. ఇప్పటిదాకా చదివారు, రిలాక్స్ అయ్యారు, మళ్ళీ చదవాలా? ఇది నరకం చూపిస్తున్నారు. అసలు ఒక వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతమంది విద్యార్థులకు ఈరోజు నరకం కనిపిస్తూ ఉంటాం. వాళ్ళందరినీ శాశ్వతంగా డిస్మిస్ చేయాలి. ఎన్టీఏని ప్రక్షాళన చేసి అందులో ఉండేటటువంటి యధవల్ని శాశ్వతంగా డిస్మిస్ చేయాలి. పరీక్ష పేపర్లు దిద్దే వాళ్ళు సీసీ కెమెరాల పర్యవేక్షణలో దిద్దించాలి, ఎక్కడో సీక్రెట్గా రూముల్లో కాదు. తెలంగాణ నుంచి 78,000 మంది హాజరు, 47,000 మంది అర్హత, టాప్ 100 ర్యాంకుల్లో ఒకరే, సుప్రీంకోర్టులో పిటిషన్. ఆ 1563 మందికి 23న పరీక్ష, 30న ఫలితాలు వెల్లడికి ఛాన్స్. 1563 మంది అనుమానంగా ఉంటే వాళ్ళందరికీ నీట్ పరీక్ష నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ గ్రేస్ మార్కులు ఇవ్వడాన్ని, గ్రేస్ మార్కులు ఎవరెవరికైతే ఇచ్చారో 1563 మంది వాళ్ళని మాత్రం మళ్ళీ పరీక్ష నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని ఇమీడియట్గా బ్లాక్ చేసి దానికి ఉన్నటువంటి ఆ స్వతంత్ర ప్రతిపత్తిని ఆపు చేసి దాని మీద ముందుగా సమగ్ర విచారణ జరిపించి ఇమీడియట్గా. స్పీడ్ ఆఫ్ యాక్షన్ మామూలుగా ఉండకూడదు, సినిమాలో చూపించినట్లుగా ఉండాలి. యముడు సినిమాలో సూర్య మూమెంట్ ఎలా ఉంటుందో అట్లా ఉండాలి ఇలాంటి వాటి మీద. ఆ 1563 మంది చేస్తే అవ్వదు, దాన్ని విపక్షాలు కూడా యాక్సెప్ట్ చేయవు, దీన్ని రాద్ధాంతం చేస్తాయి. Within a month clarity ఇవ్వాలి అండ్ ధైర్యాన్ని ఇవ్వాలి.
విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోవద్దు, ఎన్డీఏ ప్రభుత్వానికి కేటీఆర్ బహిరంగ లేఖ. చూడండి, ఎక్కడెక్కడో దాక్కున్న వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు ఇప్పుడు మాట్లాడడానికి, ఈ ఇష్యూ దొరికింది కాబట్టి. కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ నిన్నటి వరకు కనిపించలే, ఇప్పుడు మాట్లాడుతున్నారు, అవకాశం ఇచ్చారు.